రాహుల్ గాంధీకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఆయన సర్వస్వం. ఆయన ఇప్పుడు తాజాగా ఒక ఇది చేశాడు కదా, allegation. Bihar elections will be fixed claims Rahul. దానికి బీజేపీ వాళ్ళు ఏం కౌంటర్ ఇచ్చారు? Making up fake narrative as he's losing. ఈయన గొప్ప మంత్రి మళ్ళీ ధర్మేంద్ర ప్రధాన్ అనుకుంటా. జేపీ నడ్డా గారు కూడా దిగిపోయారు. ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్ పోల్స్ మ్యానిపులేట్ అయ్యాయి. దాంట్లో దానికి సంబంధించి విమర్శలు, ఆరోపణలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. రాహుల్ గాంధీ గారు దాన్ని పట్టుకుని ఎక్స్లో ఒక పోస్ట్ చేసి ఈసీని అంటే ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తే, ఎలక్షన్ కమిషను లేదు లేదు అసలు మేము చాలా పకడ్బందీగా చేస్తున్నాము అని ఏదో చెప్పుకొచ్చింది. ఎలక్షన్ కమిషను ముందుకు రాదు. ఎందుకంటే అది ముందుకు వస్తే పొరపాటున గనక ట్యాంపర్ చేయొచ్చు అని ప్రూవ్ అయింది అనుకోండి, చిన్న సంకేతం వచ్చినా కూడా గగ్గోలు ఎత్తిపోతారు. అందుకని అది రాదు. బహుశా రాహుల్ గాంధీ గారి దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఏంటంటే, ముందు నుంచే మనం ఇలా హడావిడి చేస్తే కాస్తైనా ఒకవేళ ఏదన్నా అలాంటి ప్రయత్నం కనుక జరిగి ఉంటే దాన్ని అడ్డుకోవచ్చు అనేది ఆయన ప్రయత్నం అయ్యి ఉండొచ్చు. నాకు అదొక్క మోటివ్ కనపడుతుంది ఇలా మాట్లాడటంలో, ఇంకేమీ లేదు. బీహార్కి సంబంధించి పైగా టైమింగ్ ముఖ్యం. నేను ఎప్పుడు చెబుతున్నా కదా టైమింగ్ అని. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ గురించి దేశంలో ఉంటే ఎంపీలందరూ నానా రభస చేస్తారని చెప్పి వాళ్ళందరినీ హాయిగా అన్ని దేశాలు తిరిగి రండి, మన వైఖరి వివరించండి అని పంపించాడు మోదీ గారు. అదొక మాస్టర్ స్ట్రోక్. ఇప్పుడు ఈయన మాత్రం, ఈయన ఇంకో నలుగురు ఉన్నారు కదా, రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రి, మన హోం మంత్రి, అప్పుడప్పుడు జేపీ నడ్డా, ప్రధానమంత్రి మోడీ గారు. ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్ సింధూర్తో పుచ్చ పగలగొట్టాం పాకిస్తాన్ది, అది ఇది అని చెప్పేసి. సో వీళ్ళు చెప్పకుండా ప్రచారం చేసుకుంటున్నారు, ప్రపంచం బయట ప్రచారం చేపించి వస్తున్నారు. ఇక్కడ రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, ట్రంప్ ఫోన్ చేసాడు, నరేందర్ సరెండర్ అన్నాడు, వెంటనే కాల్పులు ఆపేశారు అంటున్నాడు. ఒకవేళ కాల్పులు ఆపేసినా కూడా కాల్పులు మనం చేసామని చెప్పి ప్రూవ్ చేసినట్టే కదా ఈయన కామెంట్ కూడా. అది వదిలేసేసి అంటే అమెరికా చెప్పగానే భయపడ్డారు అంటే సరే, సీజ్ ఫైర్ కంటూ ఎక్కడో ఒక చోట ఒక ఇనిషియేషన్ కావాలి కదా. అది 2 రోజుల తర్వాత అయితే అండి, 10 రోజుల తర్వాత అయితే అండి. ఈయన చెప్పేది ఏంటంటే ప్రధానమంత్రి మోడీ గారు భయపడ్డారు అని. సరే భయపడ్డారు, భయపడటం వల్ల ఇండియాకి ఏమైనా ప్రత్యేకంగా నష్టం ఏమైనా వాటిల్లిందా అంటే, నేను మామూలు మైండ్ కాబట్టి మా మైండ్ సెట్ దాదాపుగా ఒక 60% 70% ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. అది వదిలేసి ఒక మేధోపరమైనటువంటి సంపత్తి ఉన్న రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు అందరూ ఇలాంటి ప్రశ్నలు అడిగితే ఈ ఆపరేషన్ సింధూర్ అసలు జరగనే లేదా అని అనుమానిస్తున్నాడు ఈయన అని బీజేపీ ప్రచారం చేస్తుంది. దాన్ని తిప్పికొట్టాల్సింది పోయి, ఒకవేళ తిప్పికొట్టినా ఎలక్షన్ పోల్ క్యాన్వాసింగ్ ఎవడు చేస్తాడు మరి? అంటే తెలియకుండానే మోడీ వాళ్ళు వేసిన ఒక ఉచ్చులో విలవిల్లాడుతూ రాహుల్ గాంధీ ఈ ఎలక్షన్ మ్యానిపులేషన్ అవబోతుంది అంటే ఎలా కుదురుతుంది? బీహార్కి వచ్చేసరికి ఏ పార్టీ గెలిచినా నితీష్ కుమారే సీఎం అవుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఆయారాం గయారాంగాలతో ఆయన హ్యాపీగా ఉంటాడు అని. అలాంటప్పుడు మీరు లాలూ ప్రసాద్ యాదవ్తో ఉండండి, మాట్లాడండి, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో పట్టుకోండి. అది వదిలేసి ఇలాంటివి, పైగా ఈ మధ్య మరీ ఎక్కువ చేసాడు. అప్పట్లో చౌకీదార్ బన్ గయా చోర్ అనుకుంటా చేసాడు ఇప్పుడు రాఫెల్ గురించి. ఇప్పుడు అదే రాఫెల్ ఇంకా నాకు తెలుసు రేపు ఎల్లుండి మోడీ గారు ఆ మాట అన్నా అంటాడు. ఆ రాఫెలే ఇప్పుడు మనం పిచ్చ పిచ్చగా వాడేసాం ఆపరేషన్ సింధూర్లో. అప్పట్లో రాజీవ్ గాంధీ గారి బోఫోర్స్ అవినీతి అన్నందుకే కార్గిల్ వార్లో ఆ బోఫోర్స్నే వాడి గెలిచాం. అట్లానే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తెలియకుండానే కావాల్సిన అస్త్రాలు మోడీ గారికి ఇస్తుంటే ఆయన మోడీ గారికి రహస్యమిత్రుడు అనుకోకేమనుకుంటాము? అందుకనే టైమింగ్ ముఖ్యం నాయన, ఎవరికైనా టైమింగ్ ముఖ్యము. రాహుల్ గాంధీ గారు మీరు కొద్దిగా కొద్దిగా వినండి కింద వాళ్ళ మాట. అలానే పోల్ ఈ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టండి. ప్రపంచం అంతా చూస్తుంది పాకిస్తాన్ మీద ఇండియా యుద్ధం చేసింది అని. యుద్ధం గురించి సందేహాల గురించి మీరు 2026 తర్వాత ఓపెన్ చేయండి. మీకు ఆల్రెడీ పాకిస్తాన్తో మిత్రులు, మీరు పాకిస్తాన్కి మిత్రులు అని ముద్ర వేయడంలో సక్సెస్ అయ్యారు వీళ్ళు మోడీ వాళ్ళు. దాన్ని బ్రేక్ చేయండి. ఈలోపు ఎలక్షన్లు తోసుకొచ్చేస్తాయి. తర్వాత తమిళనాడు ఉన్నది. మీరు ఇలా ఉంటే మా ఆశలు నెరవేరేటప్పుడు మీరు అడగండి. $120 ఉన్నప్పుడే మాది 80 రూపాయలు ఉండేది పెట్రోలు, క్రూడ్ ఆయిల్ 170 $120 ఉన్నప్పుడు, లేదంటే $110 ఉన్నప్పుడు కూడా దానికే గగ్గోలెట్టిన మోడీ గారు ఈ రోజున మరి 62, 65 డాలర్ల దగ్గర క్రూడ్ ఆయిల్ రేటు పలుకుతోంది. ఇంకా మనం రష్యా నుంచి కూడా చీప్గా కొనుక్కొచ్చుకుంటున్నాము. అయినా కూడా 110 రూపాయలు 100 రూపాయలు పెట్రోల్ ఎందుకు పలుకుతుంది మోడీ గారు అని అడగండి. గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ఇవ్వటం కాదు, ఫ్రీగా ఇవ్వడం కాదు, అసలు ప్రతి వాళ్ళకి ఇచ్చేసేయండి 500కే సిలిండర్ అని అడగండి. అవి వదిలేసేసి ఈ పనికి మాలిన, అంటే పనికి రాని అని మనకు ఉపయోగపడని ప్రశ్నలు ఎందుకు? బాయ్.